నమస్తే వసుంధర గారు.
నమస్తే అండి.
ఒకసారి ఆహ్, మనకి cancer అటాక్ అయింది అనంటే ఫస్ట్ ఇనీషియల్ స్టేజ్ నుంచి మొత్తం ఆహ్, treatment అయ్యి క్యూర్ అవ్వడానికి ఎంత టైం పడుతుంది? ఆ టైంలో గ్యాప్‌లలో అసలు ఎట్లాంటి treatments ఇస్తారు? ఆహ్, మనం ఎలా ప్రిపేర్ అయ్యి ఉండాలి? ఒక ఆహ్, cancer వచ్చిన పేషెంట్ కానీ, లేదంటే ఆ సపోర్ట్ చేస్తున్న ఫ్యామిలీ గానీ ఎట్లా ప్రిపేర్ అవ్వాలి అనంటారు?
cancer గురించి చాలా భయాలు పేరుకుపోయాయి మన మనుషుల్లో.
హ్మ్. అవును. హ్మ్.
ప్రతి శరీరంలోనూ సెల్స్ డివైడ్ అవుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
దాన్నే మనం కణ విభజన అంటాం.
ఓకే.
అది ప్రతి బాడీలో ప్రతి నిమిషం జరిగే ప్రక్రియ. It's natural.
Okay.
Abnormal కణ విభజన అయినప్పుడు, అది ఒక దగ్గర కణితిలాగా ఫామ్ అయినప్పుడు ఆ కణితినే cancer అంటారు.
హ్మ్. హ్మ్. ఓకే.
సో cancer అంటే ఇదే, ఇంతకన్నా భయపడాల్సింది లేదు.
హ్మ్. ఓకే.
అయితే cancer వచ్చిన తర్వాత అది చాలా ఫాస్ట్గా స్ప్రెడ్ అవుతుంది.
హ్మ్. ఓకే.
అందుకే స్త్రీలందరికీ ప్రస్తుతం breast cancer విషయంలో అవేర్నెస్ కోసం breast cancer ఎలా కనుక్కోవాలి, స్టేజ్ ఏ స్టేజ్లో కనుక్కుంటే సేఫ్ అనేదే మనం ఆలోచించాలి.
హ్మ్. అవేర్‌నెస్. ఓకే. హ్మ్.
మామూలుగా మీరు నిర్లక్ష్యంగా ఉండి మీరు సెల్ఫ్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్ అనేది చాలా అడ్వర్టైజ్ చేస్తున్నారు డాక్టర్స్ కానీ సంస్థలు కానీ ఇవన్నీ.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే మనకి మనం ఎవ్రీ డే మన బాడీ మీద అవేర్నెస్ పెంచుకుంటే, ఎనీ పార్ట్ పార్ట్లో ఏదైనా చేంజ్ ఉంటే, మన ఆరోగ్యంలో ఏదైనా చేంజ్ ఉంటే, అంటే రెగ్యులర్గా జ్వరాలు రావడం, విరోచనాలు ఏమన్నా అయ్యి మానకుండా ఉండడం, నోట్లో ఎక్కడన్నా గుల్లలు వస్తాయి చూడండి, అల్సర్స్, అవి మామూలుగా వచ్చి తగ్గిపోతాయి.
హ్మ్. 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 అవును. హ్మ్.
అది వైటమిన్ సి లోపం వల్ల. అవి కంటిన్యూస్గా వచ్చినా, తగ్గకుండా ఉన్నా, పెరిగినా, ఏ విధమైన లంప్స్ ఓవర్ your body వచ్చినా అలర్ట్గా ఉండడం అనేది చాలా ముఖ్యం.
ఓకే. హ్మ్. ఓకే. హుహు.
ఇదే ఫస్ట్ cancer రాకుండా ఉండాల్సిన చూ చూసుకోవాల్సిన treatment జాగ్రత్త.
ఆహ్, ఎగ్జామ్. ఓకే.
వన్స్ మీరు టెస్ట్ చేసుకుంటే, సెల్ఫ్ ఎగ్జామినేట్ చేసుకుంటే, ఎక్కడైనా మీకు లంప్ కనబడితే ఇమ్మీడియట్గా డాక్టర్ని కన్సల్ట్ చేయడం అనేది ఫస్ట్ ముఖ్యమైన పని.
హ్మ్. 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 ఆ!
ఎందుకంటే ఎంత అర్లీగా మనం అటెండ్ అయితే, ఎంత అర్లీగా డయాగ్నోసిస్ అయితే అంత ఈజీ treatment ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఇది cancer లో ఎనీ cancer కి, ఏ cancer కైనా ఇదే ఒక ముఖ్య సూత్రం.
హ్మ్. ఎర్లీ స్టేజ్‌లో అయితే మనకి తొందరగా క్యూర్ అయిపోతుంది.
అంటే మనం ఎలా అప్రోచ్ అవుతాం బట్టే ఉంటుంది.
హ్మ్.
మనకి ఒకసారి లంప్ వచ్చింది, ఏదన్నా చేంజ్ వస్తే, ఈ వారం కాదులే, ఇంట్లో పెళ్ళుందిలే, ఫంక్షన్ ఉందిలే, ఇదైతే చూపించుకుంటాను, చాలామంది చేసేదే.
హ్మ్. అవును.
ఆ నిర్లక్ష్యం అది ఎలా పరిగెడుతుందంటే first stage, second stage, third స్టేజ్కి పరిగెడుతుంది, పాకిపోతుంది.
హ్మ్. ఓకే.
అప్పుడు treatment కష్టం, సర్వైవల్ ఛాన్స్ కష్టం, అండ్ పేషెంట్ కష్టపడాల్సి వస్తుంది.
హ్మ్. అవును.
అందుకే అర్లీ డయాగ్నోసిస్ అయితే, ఫస్ట్ స్టేజ్లో డయాగ్నోసిస్ అయితే మాస్టెక్టమీ అవసరం లేకుండా కెమోథెరపీ, రేడియోథెరపీతో కూడా తగ్గిపోతాయి కొన్ని.
హ్మ్. హ్మ్.
అది మనం ఎంత తొందరగా రియాక్ట్ అయ్యాం అన్న దాన్ని బట్టే ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు మీరు అడిగారు ఎన్ని రకాల క్యాన్సర్స్ రావచ్చు అని. ఎనీ cancer ఎప్పుడైనా అటాక్ అవ్వచ్చు.
ఓకే.
ఇంతకుముందు ఒక ఏజ్ ఉండేది, ఫార్టీ తర్వాత జాగ్రత్త పడండి, forty to sixty may change. అంటే ఒకసారి మన మెన్స్ట్రుయేషన్ సర్కిల్ పూర్తయిన తర్వాత ఇదంతా హార్మోనల్ కదా, అప్పుడు జాగ్రత్త పడండి అని ఒకప్పుడు చెప్పేవారు.
ఓకే.
కానీ ఇప్పుడు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి అలర్ట్గా ఉండండి, ఎందుకంటే సొసైటీ మారింది, మనం తీసుకునే ఆహారం మారింది, పొల్యూషన్ చాలా ఎక్కువగా ఉంది.
అవును.
ఆ పొల్యూషన్ మనం అవాయిడ్ చేయలేము.
అవును.
సిటీలో ఒకసారి ఒక గంట డ్రైవ్ చేస్తే పన్నెండు సిగరెట్లు తాగినంత ఇది ఎఫెక్ట్ మనలోకి వెళ్తోంది అని సర్వేలే చెప్తున్నాయి.
పొగ మనలోకెళ్ళిపోతది.
సో ఎంత త్వర మన గురించి మనం కొంచెం జాగ్రత్త పడి తొందరగా డాక్టర్స్ దగ్గరికి వెడితే cancer అనేది క్యూరబుల్ హండ్రెడ్ పర్సెంట్.
ఓకే. ఓకే. దీనికి ఎంత టైం పడుతుంది? అంటే ఇప్పుడు ఒక స్టేజ్ లో ఉన్న వాళ్ళు బయటికి రావాలి ఆ cancer నుంచి అంటే ఆ స్టేజెస్ ఏంటి? దానికి ఎంత టైం treatment కి మనం ఇవ్వాల్సి ఉంటుంది?
ఎనీ cancer అమ్మా, first, second, third any cancer అయినా treatment ఆల్మోస్ట్ ఒక రకంగానే ఉంటుంది.
ఓకే.
మాస్టెక్టమీ, కీమోథెరపీ, రేడియోథెరపీ ఈ మూడు తప్పకుండా ఇస్తారు.
ఓకే. అంటే ఫస్ట్ స్టేజ్లో ఉన్న వాళ్ళకు కూడా ఈ త్రీ స్టెప్స్ ఉంటాయి.
అవసరం పట్టించి డాక్టర్స్ ఎందుకు ఇది చేస్తారు అంటే, ఒకసారి వచ్చింది బాడీలో ఎక్కడా ఉండకుండా క్యూర్ చేయడానికి, మళ్ళీ రిపీట్ అవ్వకుండా ఉండడానికి మాత్రమే ఈ treatments అన్నీ చేస్తారు.
ఓకే. ఓకే.
మాస్టెక్టమీతో cancer పార్ట్ని తీసేశారు, కానీ అది ఎక్కడి వరకు పాకిందో టెస్ట్లు చేస్తారు.
అవును.
తర్వాత దాన్ని ఎక్కడన్నా హైడ్ చేసి ఉంటే దాన్ని చంపడానికి మాత్రమే కెమోథెరపీ, రేడియోథెరపీ అనేవి ఈ treatments ని ఇస్తున్నారు.
ఓకే. ఓకే.
సో మీకు మాస్టెక్టమీ అంటే డయాగ్నోసిస్ అయిన తర్వాత మీకు స్టేజ్ బట్టి, దాని అవసరం బట్టి తొందరగా మాస్టెక్టమీ చేస్తారు.
రిమూవ్ చేసి ఓకే.
రిమూవల్ అయిన తర్వాత స్వీచర్స్ తగ్గాలి, మళ్ళీ మనకి ఇమ్యూనిటీ పెరిగిన తర్వాత నా ఉద్దేశంలో పదిహేను నుంచి పద్దెనిమిది రోజులు పట్టొచ్చు మ్యాక్సిమం. దాని తర్వాత మనం డాక్టర్స్ని కన్సల్ట్ చేస్తే కొన్ని రకాలైన టెస్టులు చేసి ఏ ఏ treatment ని ముందు కీమోథెరపీ ఇవ్వాలా, రేడియోథెరపీ ఇవ్వాలా, ముందు కీమోథెరపీ ఇచ్చి మాస్టెక్టమీ చేయాలా, ఇవన్నీ పేషెంట్ పేషెంట్ని బట్టి మారుతూ ఉంటాయి.
ఓకే. ఓకే.
సో ఇది అయ్యి రేడియో కీమోథెరపీ అంటే ఐదు, ఆరు, ఎనిమిది సర్కిల్స్ ఇస్తారు. ఒక cancer ఇంజెక్షన్ని ఐవీలో పెట్టి మనకి ఒక ఐవీ ఎక్కించడమే కీమోథెరపీ.
ఓకే.
అది ఎక్కిన తర్వాత దానికి eighteen days fifteen days gap ఇచ్చి మళ్ళీ ఆ సర్కిల్ తర్వాత ఇంకో కీమోథెరపీని ప్రిస్క్రైబ్ చేస్తారు.
ఓకే.
ఈ మధ్యలో మీ ఇమ్యూనిటీ, వైట్ బ్లడ్ సెల్స్, మీ బ్లడ్ కౌంటు ఇవన్నీ జాగ్రత్తగా చూసుకుంటూ మళ్ళీ కీమోథెరపీకి రెడీ అవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఫైవ్ సర్కిల్స్ అనుకోండి, ఇరవై రోజులు లెక్క వేసుకున్నా మీకు ఎన్ని రోజులు జరుగుతుందో మీకు అర్థమైంది.
హ్మ్. అవును.
అదే సిక్స్ సర్కిల్స్ అయితే ఒకలాగా, పేషెంట్ పేషెంట్కి మారుతూ ఉంటుంది.
హ్మ్. ఓకే. ఆ సివియారిటీని బట్టి మారుతూ ఉంటుంది.
అంటే ఒక
ఓకే.
డయాగ్నోసిస్ బట్టి అది మారుతుంది. ఆ తర్వాత రేడియోథెరపీ ఏడు నుంచి పది రోజులు మాత్రమే చేస్తారు.
ఓకే. హ్మ్.
ఎవ్రీడే చేస్తారు. అది కొన్ని ఫ్యూ సెకండ్స్ మాత్రమే చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఆ రేడియోథెరపీ కూడా ఆ రోజుల్లో జరుగుతుంది.
హ్మ్.
ఏది ఏమైనా cancer కి ఆరు నుంచి ఎనిమిది నెలల సమయం ఈజీగా పడుతుంది.
ఈజీగా. ఓకే.
ఎనిమిది నెలల తర్వాత మీకు రేడియోథెరపీ అయిన తర్వాత cancer treatment అనేది పూర్తవుతుంది.
హ్మ్.
ఫాలో అప్ treatment మొదలవుతుంది.
ఓకే.
సో ఏదైనా ఎయిట్ మంత్స్కి రెడీ అవ్వడం, ఫినాన్షియల్గా చూసుకోవడం, హౌస్ హోల్డ్గా మనం అన్నీ అరేంజ్ చేసుకోవడం అండ్ ఫ్యామిలీ సపోర్ట్ అనేది చాలా ముఖ్యం.
హ్మ్. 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 హ్మ్.
అన్నింటికన్నా ఆ పేషెంట్కి ధైర్యం ముఖ్యం.
హ్మ్.
మళ్ళీ నేను మామూలు అయిపోతాను అన్న ధైర్యం.
<chuckles> హ్మ్. హ్మ్.
ఆ ధైర్యాన్ని నింపడానికి డాక్టర్స్ ఎంత కృషి చేస్తారో కౌన్సిలర్స్ కూడా అంతే కృషి చేస్తారు.
హ్మ్. హ్మ్. ఆ!
ఎప్పటికప్పుడు ధైర్యం, ఎందుకంటే ఒక్కొక్క treatment తీసుకున్నప్పుడు పేషెంట్ ధైర్యం సన్నగిల్లిపోతూ ఉంటుంది, ఊహించనట్టు.
ఆ! హ్మ్. అవును. హ్మ్.
అప్పుడే ధైర్యం కావాల్సి వస్తుంది.
ఓకే.
అందుకే ధైర్యం ఇవ్వడం జరుగుతుంది.
ఓకే. ఒకసారి cancer వచ్చిన తర్వాత అసలు నాకు తగ్గుతదో లేదో, ఎన్ని మంత్స్ పడతది, ఎన్ని ఇయర్స్ పడతది, నేను ఈ treatment లో ఉండాలి అని చాలామంది కన్‌ఫ్యూజ్ అవుతూ ఉంటారు, భయపడుతూ ఉంటారు. వాళ్ళ కోసం మీరు మంచి ఆన్సర్స్ అనేవి ఇచ్చారు. Thank you so much ma'am.
నమస్తే.